తరువాత శాతవాహనులు, వీరిని మలి శాతవాహనులు అని కూడా అంటారు. ఇందులో పులమావి 3 గురించి తెలుసుకుందాం. ఇతనినే శివశ్రీ శాతకర్ణి అని కూడా అంటారు. పులమావి 3 వశిష్ఠపుత్ర పులమావి యొక్క కుమారుడు. అంటే పులమావి 2 యొక్క కుమారుడు, రెండో పులమావి యొక్క కుమారుడు. పులమావి 3 యొక్క పులమావి మూడో పులమావి యొక్క పేరు శివశ్రీ శాతకర్ణి అని కూడా అంటారు. ఇతను 7 సంవత్సరాలు శాతవాహన రాజ్యాన్ని పరిపాలించాడు. అయితే ఇతని మామగారు అనేటువంటి రుద్రమాన్, ఆ రుద్రమాన్ అనేటువంటి వాడు శాకుల రాజు. అతని చేతిలో 2 సార్లు ఓడిపోయి తర్వాత రాజ్యాన్ని కోల్పోలేదు, కానీ 2 సార్లు ఓడిపోయారు. మూడో పులమావి తర్వాత శివస్కందుడు అతని వారసుడు రాజ్యానికి వచ్చాడు. శాతవాహన రాజ్యానికి వచ్చి అతను క్రీస్తు శకము 126 సంవత్సరం వరకు రాజ్యాన్ని పరిపాలించాడు. అయితే అతని రాజ్య పరిపాలన అంతా కూడా ఒడిదుడుకులతో నిండి ఉన్నది. ఎందుకంటే ఈ శాతవాహన సామ్రాజ్యాన్ని ఆ దగ్గర ఉండేటటువంటి శాఖరాజులు మరి వేరే రాజులైనటువంటి వారు ఆక్రమించుకుని శాతవాహన రాజ్యాన్ని క్రమంగా శాతవాహన రాజ్యం తగ్గిపోయేటట్టు చేశారు. చాస్తాన అనేటువంటి శాఖల యొక్క ప్రధాన రాజు అతని వంశములో ఉండేటటువంటి రుద్రమాను మరియు జయదామన అనేటువంటి రాజులు ఇంకా శాతవాహన సామ్రాజ్యానికి చొచ్చుకుని పోయి ఆ రాజ్యాన్ని వాళ్ళు ఇంకా ఆక్రమించుకుని శాతవాహన రాజ్యం తరిగిపోయేటట్టు వారు ఇంకా చేశారు. అయితే శివస్కందుడు క్రీస్తు శకము 126 సంవత్సరంలో మరణించిన తర్వాత మరొక శాతవాహన శాఖకి చెందినటువంటి గౌతమిపుత్ర వారసత్వానికి చెందినటువంటి వశిష్ఠపుత్ర శాతకర్ణిని యజ్ఞశ్రీ, వాళ్ళ మామయ్య అనుకుంటాను, యజ్ఞశ్రీ రాజ్యం మీద కూర్చోబెట్టాడు. అంటే ఇక్కడ శివస్కందుని యొక్క వారసులకి రాజ్యము, శాతవాహన రాజ్యము దక్కలేదు.
ఇదే అదనుగా చేసుకుని రుద్రమానుడు మరలా ఈ వశిష్ఠపుత్ర శాతకర్ణికి తన కూతుర్నిచ్చి వివాహం చేసి ఇతని తరపున యజ్ఞశ్రీ మీద యుద్ధానికి వెళ్ళాడు. అయితే యజ్ఞశ్రీ చివరికి ఆ పడమటి వైపున ఉన్నటువంటి ఆంధ్రదేశాన్ని అంతటినీ కూడా ఈ వశిష్ఠపుత్ర శాతకర్ణికి ఇచ్చాడు. ఈ విధంగా శాతవాహన రాజ్యము ముక్కలైంది. అయితే శాతవాహన రాజ్యంలో రెండు రకాలైనటువంటి వారసులు శాతవాహన రాజ్యాన్ని ఏలుతున్నప్పటికీ వేరే రాజులందరూ కూడా ఈ రాజ్యాన్ని అంతటినీ పూర్తిగా ఆక్యుపై చేశారు. కనుక శాతవాహన రాజ్యము క్రమముగా అది దాని యొక్క విస్తీర్ణము క్షీణిస్తూ వచ్చింది.